హాయ్ అండి, నేను మరలా చాలా మంచి టాపిక్ తో మీ ముందుకు వచ్చానండి. నేను చెప్పబోయే టాపిక్ జనవరి ఇరవై ఆరు గణతంత్ర దినోత్సవ సందర్భంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి గురించి. భారత స్వాతంత్రం కోసం చాలా మంది పోరాటం చేశారు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తరువాత మనం ఎక్కువగా గాంధీ నెహ్రూల గురించే మాట్లాడుకున్నాము. చరిత్ర కూడా గాంధీ నెహ్రూల గురించి ఎక్కువగా చెప్పాయి. వీళ్ళు కాకుండా మనకు ఇంకొక ఐరన్ మ్యాన్ ఉన్నారు. రాజులను కాదని రాజ్యాలను ఒక్క రక్తపు చుక్క కార్చకుండా ఒకే గొడుగు కిందకి తీసుకువచ్చి ప్రజాస్వామ్య ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన గొప్ప నాయకుడు. ఈయన లేకపోతే మన ఇండియా మ్యాప్ ముక్కలుగా ఉండేది. ప్రస్తుతం భారతదేశం ఒకే జాతి ఒకే జెండా కింద ఉందంటే ఇదంతా ఆయన ప్రతిభ సామర్థ్యమనే చెప్పాలి. ఆయన జీవితం అంటే ధైర్యం, సంకల్పం, దేశభక్తి. ఆయనేనండి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, మన తొలి deputy prime minister, home minister కూడా. ఇటువంటి గొప్ప నాయకుని జీవిత విశేషాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందామండి. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. టాపిక్ లోనికి వెళితే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు పద్దెనిమిది వందల డెబ్బై ఐదు అక్టోబర్ ముప్పై ఒకటిన గుజరాత్ నడియాడ్ సమీపంలో ముడాట్ గ్రామంలో ఒక సాధారణ పటేదార్ రైతు కుటుంబంలో జవేర్బాయ్ లాద్బా దంపతులకు నాలుగవ సంతానంగా జన్మించారు. ఆయన తనకు తానే స్వయం పాఠశాలలో చదువుకొని ఇరవై రెండేళ్ల వయసులో మెట్రిక్ పాస్ అయ్యారు. పటేల్ గారికి పదహారేళ్ల వయసులోనే జీవబెన్తో వివాహం అయింది. వీరికి ఒక అమ్మాయి, ఒక అబ్బాయి జన్మించారు. ఈయన భార్య క్యాన్సర్ వ్యాధితో పంతొమ్మిది వందల పదమూడులోనే మరణించారు. ఆమె చనిపోయిన తరువాత ఆయన వివాహం చేసుకోలేదు. ముప్పై ఆరేళ్ల వయసులో లా చదవటం కోసం ఇంగ్లాండ్ వెళ్లి మిడిల్ టెంపుల్ ఇన్ లో చేరి ముప్పై ఆరు నెలల కోర్సును ముప్పై నెలల్లో పూర్తి చేసి టాప్ లో పాస్ అయ్యారు. స్వదేశానికి తిరిగి వచ్చిన తరువాత అహ్మదాబాద్ లోని గోద్రా బోర్సాడ్ ఆనంద్ లో న్యాయవాదిగా సక్సెస్ అయ్యారు. నలభై ఏళ్ల వయసులో పటేల్ గారు మంచి లైఫ్ ని లీడ్ చేస్తున్న టైంలోనే పంతొమ్మిది వందల పదిహేడులో గాంధీజీని కలిసిన తరువాతే ఆయన జీవితం పూర్తిగా మారిపోయింది. ఎందుకంటే పంతొమ్మిది వందల పదిహేడు గాంధీ గారితో కలిసి సత్యాగ్రహ ఉద్యమంలో పాల్గొనటం జరిగింది. తరువాత పంతొమ్మిది వందల పద్దెనిమిది నుంచి పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది వరకు ఖేడా, బోర్దాలి ఉద్యమాలు బ్రిటిష్ సామ్రాజ్యాన్ని వణికించాయి. ఖేడాలో కరువు, బార్డోలీలో అప్పుల భారం అయినా బ్రిటిష్ ప్రభుత్వానికి పంటలు పండకపోయినా గుజరాత్ రైతులు తప్పనిసరిగా పన్నులు కట్టాల్సిందే అనే ఆదేశం ఇచ్చింది. అదే టైంలో పటేల్ గారు డిసిప్లైన్డ్ మాస్ రెవల్యూషన్ తీసుకుని వచ్చి నెలల తరబడి పోరాటం చేసి బ్రిటిష్ ప్రభుత్వంపై విజయం సాధించారు. ఇంతటి సక్సెస్ వలననే ఆయనకు సర్దార్ అనే గౌరవ బిరుదు వచ్చింది. ఇదే ఆయనకు పెద్ద మలుపును తీసుకుని వచ్చింది. దీని తరువాత దేశవ్యాప్తంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు జాతీయ నాయకుడిగా పాపులర్ అయ్యారు. పంతొమ్మిది వందల ఇరవైలో గుజరాత్ ప్రదేశ్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ గా ఎంపికయ్యారు. తరువాత గాంధీ గారి సమక్షంలో నాన్ కోఆపరేషన్ ఉద్యమంలో పాల్గొని విదేశీ వస్తు దహనంలో తన వద్దనున్న విదేశీ తెల్లబట్టలను సహితం అగ్నికి ఆహుతి చేశారు. తన పిల్లలతో సహా తను కూడా జీవితాంతం ఖాదీ బట్టలు వేసుకోవాలనే నిర్ణయం తీసుకున్నారు. తరువాత అహ్మదాబాదు తొలి మున్సిపల్ కౌన్సిలర్ గా పనిచేశారు. కార్పొరేషన్ చైర్మన్ గా కూడా పనిచేసి electricity, water supply, education reforms చేశారు. స్కూల్స్ ని బిల్డ్ చేసి టీచర్స్ కి జీతాలను పెంచారు. ఎవరికి తెలియని వాస్తవం ఏమిటంటే పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో అహ్మదాబాద్ మున్సిపాలిటీకి మొదటి గుజరాతీ టైప్ రైటర్ ని తెప్పించారు. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో జాతీయ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. ఉప్పు సత్యాగ్రహం, పంతొమ్మిది వందల నలభై రెండు నాటి క్విట్ ఇండియా ఉద్యమం లాంటి ఉద్యమాల్లో కూడా ప్రముఖ పాత్రను పోషించారు. పంతొమ్మిది వందల నలభై ఆరులో కాంగ్రెస్ ప్రెసిడెంట్ ఎలక్షన్స్ జరిగాయి. కాంగ్రెస్ లోని ఎక్కువ మంది సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి ఎక్కువ మద్దతునిచ్చాయి. గాంధీజీకి మాత్రం నెహ్రూ ప్రధాని కావాలనే అభిప్రాయం ఉంది. దేశానికి అంతర్జాతీయంగా నెహ్రూ అవసరం అనుకున్నారు. గాంధీజీ మాటకు గౌరవం ఇచ్చి పటేల్ గారే స్వయంగా వెనక్కి తగ్గారు. అందుకే భారతదేశ తొలి ప్రధాని నెహ్రూ అయ్యారు. నెహ్రూ ప్రభుత్వం ఏర్పడిన తరువాత పటేల్ గారు deputy prime minister, home minister రెండు బాధ్యతలు ఒకేసారి స్వీకరించారు. స్వాతంత్రం రావటానికి దగ్గరలో ఉంది. ఇదే టైంలో హోమ్ మినిస్టర్ గా పటేల్ గారి మీద మొత్తం బాధ్యత పడింది. ఐదు వందల అరవై ఐదు సంస్థానాలను భారతదేశంలో విలీనం చేయాలి. దేశ ఐక్యతను, అంతర్గత భద్రత, అడ్మినిస్ట్రేషన్ ను బలోపేతం చేయటం మొదలగునవి పటేల్ భుజాల మీదే పడింది. అందువలన భారతదేశ చక్రవర్తుల్లో దేశభక్తిని ప్రేరేపించి మాటలతో ఒప్పించి ప్రజల భవిష్యత్తు కోసం బాధ్యతాయుతమైన పాలకులుగా వ్యవహరించాలని వారిని మోటివేట్ చేసి భారత్లో విలీనం చేశారు. ఎనిమిది కోట్ల మందిని ఒకే జెండా కిందకి తీసుకుని వచ్చారు. కాశ్మీర్, హైదరాబాద్, జునాగఢ్ ను పోలీస్ యాక్షన్ తో సరైన మార్గంలోనికి తీసుకుని వచ్చారు. ఇటువంటి సమర్థత కలిగి ఉన్నారు కనుకనే ఈయనను ఐరన్ మ్యాన్ గా పిలవటం జరిగింది. పంతొమ్మిది వందల యాభై భారతదేశ రిపబ్లిక్ అయిన తరువాత తొలి రాష్ట్రపతిని ఎన్నుకోవలసి వచ్చింది. రాజగోపాలాచారి వైపు నెహ్రూ మొగ్గు చూపితే వల్లభాయ్ పటేల్ మాత్రం డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారికే మద్దతునిచ్చారు. ఎందుకంటే రాజేంద్ర ప్రసాద్ గారు స్వాతంత్ర పోరాట యోధుడు, దేశవ్యాప్తంగా గౌరవం ఉన్న నాయకుడని పటేల్ గారు రాజేంద్ర ప్రసాద్ వైపు గట్టిగా నిలబడి సఫలీకృతులైనారు. ఇది పటేల్ గారి రాజకీయ విజన్ కు మరో ఉదాహరణ అనే చెప్పవచ్చును. డాక్టర్ బి అంబేద్కర్ గారిని డ్రాఫ్టింగ్ కమిటీ అధ్యక్షునిగా నియమించడంలో పటేల్ గారే కీలక పాత్ర పోషించారు. భారత రాజ్యాంగ సభలో ప్రాథమిక హక్కుల కమిటీ చైర్మన్ గా కూడా పనిచేశారు. భారతదేశం స్వాతంత్రం తరువాత దేశం ఒక్కటిగా నిలవాలంటే బలమైన పరిపాలన అవసరమని భావించి పటేల్ గారు ఒక చారిత్రాత్మకమైన నిర్ణయం తీసుకున్నారు. బ్రిటిష్ కాలం నాటి ఐఏఎస్ కు బదులుగా ఆల్ ఇండియా సర్వీసులో ఐఏఎస్, ఐపీఎస్ లను ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల యాభై డిసెంబర్ పదిహేనున డెబ్బై ఐదు ఏళ్ల వయసులో గుండెపోటుతో ఆయన మరణించారు. భారతదేశ ఐక్యతకు తన జీవితాన్ని అంకితం చేసిన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు శారీరకంగా మన మధ్య లేకపోయినా ఆయన నిర్మించిన భారత్ మాత్రం నిలిచింది. భారతదేశం ఆయన చేసిన సేవలను గుర్తించి భారతరత్న బిరుదును ఆయన మరణానంతరం ప్రకటించింది. ఆయన గౌరవార్థం ప్రభుత్వం గుజరాత్లో భారత ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహాన్ని స్టాచ్యూ ఆఫ్ యూనిటీ నూట ఎనభై రెండు మీటర్ల ఎత్తుతో ప్రపంచంలోనే అతిపెద్ద విగ్రహాన్ని ఆవిష్కరించింది. మన దేశ స్వాతంత్రం కోసం ఎంతో మంది మహనీయులు కృషి చేశారు. వాళ్ళందరిలో పటేల్ గారిది విభిన్నమైన నాయకత్వం అనే చెప్పాలి. అందుకే ఆయనను ఐరన్ మ్యాన్ గా పిలవటం జరిగింది. ఇటువంటి మహనీయుని ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా మనస్ఫూర్తిగా స్మరించుకుందామండి. ఆయన స్ఫూర్తి యువతకు చాలా అవసరమని భావిస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయమని కోరుతున్నానండి. మరలా మంచి టాపిక్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.